చెప్పు హాయ్. అమ్మాయి హాయ్ చెప్తున్నాడు మీకు. Hi hello welcome back to our YouTube channel. ఈరోజు వచ్చి నా full day vlog అనేది మీకు చేస్తున్నాను. ఇందులో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. పిల్లలు మా డైలీ రొటీన్ ఎట్లా ఉంటుంది అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మా చిన్నోడైతే వన్ ఇయర్ ప్లస్ అంటే వన్ ఇయర్ కంప్లీట్ అయినప్పటి నుంచి వాడిలో చాలా చేంజెస్ వచ్చాయి, ఫుడ్లో కానీ వాడి యాక్టివిటీస్లో కానీ. సో నాకైతే చాలా ముచ్చటగా అనిపిస్తుంది, ఇంత బేగా ఇంత ఫాస్ట్గా వాడు ఇంత పెద్దవాడు అయిపోయాడు అని చెప్పేసి. ఇక్కడ మా నిక్కీ గాడిని అయితే మార్నింగ్ లేపడానికి నా కష్టాలు మామూలు కాదు. సో వాళ్ళు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చి ఈ రాగి చాకోస్ అనేది పెడుతున్నాను ఈరోజు. సో వీక్లీ వన్స్ ఇట్లా పెడుతూ ఉంటాను. సో ఇందులో వేడివేడి పాలేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాళ్ళకి ఫీడ్ చేసామంటే మెత్త మెత్తగా ఉంటుంది, కొంచెం బాగా ఇష్టంగా తింటారు కూడా. ఇందులో అంటే రాగితో చేసినవి, ఇది మా నో మైదా, సో అందుకే ఇవి తీసుకున్నాను. సో వీళ్ళు చూసారంటే ఇక్కడ టూ చైర్స్ తీసుకున్నాను కదా, అప్పటి నుంచి బాగుంది. ఎట్ ఏ టైం ఇద్దరు కూర్చుని మెస్సీ మెస్సీ చేయకుండా శుభ్రంగా కూర్చుని చక్కగా తింటున్నారు. సో ఇద్దరికి ఇట్లా చైర్స్ ఇట్లా దగ్గర దగ్గరగా ఉంటే ఇట్లా ఏదైనా టూ తీసుకోవడం తప్పదు. అదే కొంచెం త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఉందనుకోండి, సో పెద్దవాడి అని చిన్నవాడికి యూజ్ అవుతూ ఉంటాయి. బట్ ఇక్కడ అంత గ్యాప్ లేదు కాబట్టి ఇద్దరికి సేమ్ తీసుకోవాల్సి వచ్చింది. సో చూసారంటే ఇక్కడ చాకోస్ పెట్టేసి మా పెద్దవాడైతే వాడే సెల్ఫ్ ఫీడ్ చేసేసుకుని తినేస్తాడు. ఇంకా మా చిన్నోడికైతే నేను తినిపిస్తూ ఉండాలి. ఫస్ట్ టైం పెట్టడం వీడికి రాగి చాకోస్ బాగానే యాక్సెప్ట్ చేశాడు, బాగానే తింటున్నాడు, మిల్క్ కూడా బాగానే తాగుతున్నాడు. So I'm satisfied. ఇంత చిన్న పిల్లలతో డైలీ ఒకలాగే ఉంటుందని ఉండదు. బాగున్న టైంలో మనం కొంచెం హెవీగా బ్రేక్ఫాస్ట్ చేసినా కుక్ చేయడంలో, ఇలా కొంచెం లేజీగా కొంచెం నీరసంగా ఉన్న టైంలో ఇట్లాంటివి పెట్టినా వాళ్ళు హెల్తీగా తిన్నట్టు అవుతుంది, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయినట్టు ఉంటుంది. సో నేను ఇట్లా వీక్లీ వన్స్ ఎప్పుడైనా నాకు హెల్త్ బాగాలేనప్పుడు వీళ్ళకి ఇట్లా పెడుతూ ఉంటాను. సో ఇది కూడా హ్యాపీగానే వాళ్ళు ఎంజాయ్గా తింటారు. బౌల్స్ ఖాళీ అయిపోయినాయి చూసారు కదా, హ్యాపీగా తింటారు. సో నెక్స్ట్ వచ్చి నేను ఇవైతే నేను రీసెంట్గా పర్చేజ్ చేశాను. ఎందుకు అంటే అంటే క్లాత్ డైపర్స్ అనుకోండి, అవి వేసి బయటికి తీసుకెళ్ళాము. బట్ ఇవి అనుకోండి టీషర్ట్ మీద కూడా చాలా బాగుంటుంది బయట లుక్, లోపల వచ్చి చాలా స్పాంజ్గా ఉంటుంది. అంగన్వాడికి కొంచెము అంటే యూరిన్ ఏమన్నా వాడు చెప్పలేక, అంటే కొత్త కదా సో స్కూల్ అనేది, అలాంటి పిల్లలకైతే ఇది బాగా పనిచేస్తుంది. సమ్టైమ్స్ చెప్తున్నాడంట, సమ్ టైమ్ వాడు అక్కడే పాస్ చేసేస్తున్నాడు. సో అందుకే నేను ఇవి తీసుకున్నాను. వాడికి ఇంకో వన్ మంత్ టూ మంత్స్ అట్లా అలవాటు అయ్యేంత వరకు. వీడికైతే దీనికోసం మన చిన్నోడికి టూ ఇట్లా ఫోర్ అయితే నేను ప్యాక్ ఆఫ్ ఫోర్ పర్చేజ్ చేశాను. సో ఇంకా ఇక్కడైతే సార్కి అలవాటు అయింది అంగన్వాడి, సో చెప్పులు వేసుకుని వాడే వెళ్ళిపోతున్నాడు.
నేను వెళ్ళినప్పుడైతే కొంచెం గారం చూపిస్తాడు, నాతో పాటు రిటర్న్ వచ్చేస్తానని చెప్పేసి. వాళ్ళ డాడీ వెళ్తే మాత్రం బండి కూడా దిగదు మా హస్బెండ్. బండి దగ్గర నుంచి కిందకి దింపగానే లోపలికి నడుచుకుని వెళ్ళిపోతాడంట. సో నన్ను అక్కడ డ్రాప్ చేసిన తర్వాత నుంచి మా చిన్నోడితో నా యాక్టివిటీ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో వన్ ఇయర్ ప్లస్ వచ్చింది కదా, వీడికి కూడా ఇలాంటి టాయ్స్ అన్నీ అలవాటు చేయాలి. మా పెద్దవాడు ఎట్లాగా అన్నిటినీ ఎట్లా అన్నీ బాగా ఆడతాడో వీడికి ఇవన్నీ నేర్పించాలని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. బట్ చాలా వాడైతే చాలా ఈజీగా నేర్చుకున్నాడు. బట్ వీడితో చాలా కష్టము. పిల్లలు అంటూ ఇలా ఉంటుంది, ఇలా కూడా ఉంటారు. బట్ వీడికి నేర్పించడం అనేది చాలా టఫ్ జాబే. సో ఇక్కడ చూసాదంటే నేను వాడికి పెట్టమనిస్తే వాడైతే విసురుతున్నాడు. సో అట్లా ఉంటుంది వీడితో. ఈ మా చిన్నోడు అయితే కొంచెం స్లో లర్నరే, మా పెద్దవాడైతే చాలా ఫాస్ట్ లర్నర్. వాడికి నేను నేర్పించగానే నేర్పించ నేర్చుకునేవాడు. ఇట్లా పెట్టగానే నేను టూ త్రీ టైమ్స్ అట్లా అలవాటు చేయగానే థర్డ్ టైం వాడే పెట్టేసేవాడు. ఈ ఏజ్లో వాడు ఇవన్నీ యాక్టివిటీస్ చేసేవాడు. వీడికైతే నేను అంటే వీడితో ఎక్కువ టైం స్పెండ్ చేసే టైం నాకు దొరకలేదు ఇప్పుడు దాకా. సో అందుకే ఇప్పటికొచ్చి వీడికి ఇవి యాక్టివిటీస్ అనేవి రాలేదు. వాడికైతే నేను ఒక కిడే కాబట్టి రోజు నేర్పించేదాన్ని. వీడికైతే ఇప్పుడు అంగన్వాడీకి వీడు ఇప్పుడు ప్రెజెంట్ వెళ్తున్నాడు కాబట్టి ఇప్పుడు వీడితో స్పెండ్ చేసే టైం నాకు ఇప్పుడు దొరుకుతుంది. స్టార్టింగ్లో అయితే దొరికేది కాదు. సో అందుకే వీడికి ఇప్పటికొచ్చి నేర్పించలేదు, ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో చూడాలి ఎప్పటికి నేర్చుకుంటాడా అనేది.
పెట్టు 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 పెట్టు. ఓ సూపర్ నాన్న నువ్వు. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ఆహాహా. ఇంకోదేం చదువునా? Clap clap clap, two చి two little hands to clap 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 clap, two little to tap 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 tap, two little hands side two side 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 two side.
so మన time అంతా ఒక toy మీద పెట్టేసి ఉంటే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. సో నేనైతే ఒక త్రీ ఫోర్ యాక్టివిటీస్ చేయిస్తాను.
ప్రతిదానికి నవ్వుతావు. చూడు, యాపిల్ ఏదమ్మా?
ఈ బుక్స్ చూసారంటే నేను మీషోలో తీసుకున్నాను.
యాపిల్ యాపిల్ చెప్పు ఎక్కడ ఉంది?
చాలా పెద్దగా ఉండడం వల్ల వాళ్ళకి ఐడెంటిఫికేషన్ బాగుంటుంది.
యాపిల్
సో నేను బుక్ అంతా ఒకే రోజు చెప్పకుండా ఒక టూ పేజెస్ ఒక రోజు అట్లా స్లోగా అనేది నేర్పిస్తూ ఉన్నాను.
బాల్ ఏది? బాల్. యాపిల్ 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 చెప్పు ఎక్కడ ఉంది?
సో వాడు బాగానే ఐడెంటిఫై చేస్తున్నాడు, చూడాలి.
బాల్. క్యాట్.
డైలీ వీడితో కూడా నేను ఎక్కువసేపు అనేది టైం స్పెండ్ చేస్తూ ఉంటే వీడు కూడా ఫాస్ట్గా లర్న్ చేస్తాడు వాళ్ళలాగా.
డాగ్. డాగ్ ఏది చెప్పు? డాగ్ ఏది చెప్పమ్మా? డాగ్ ఏది? డాగ్ డాగ్ ఏది చెప్పు?
Dog ఎక్కడుంది? డాగ్ ఎక్కడుంది? Good bye. Next
నేను ఫ్లిప్కార్ట్లో వచ్చి ఈ ఫ్లాష్ కార్డ్స్ అయితే తీసుకున్నాను వెజిటేబుల్స్వి. నాకు ఫ్రంట్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, బ్యాక్ వచ్చి నేమ్స్ వస్తుంది మనకి చెప్పడానికి, మనకు తెలియడానికి. సో ఈ ఫ్లాష్ కార్డ్స్ అయితే చాలా బిగ్ సైజ్ ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చినవి. చూ మనం పట్టుకోవడానికి కానీ చూడడానికి కూడా చాలా బాగున్నాయి. మీకు చూసినట్టయితే మీకు తెలుస్తాయి చూడండి. ఫ్రంట్ ఏమో ప్లెయిన్ వచ్చి వాడిని ఫస్ట్ సెట్ చేయాలి, తర్వాత మనం నెమ్మదిగా వాళ్ళకి చెప్తూ ఉండాలి.
అనేది carrot, carrot, potato,
so పిల్లలకి ఏదైనా నేర్పించాలి అంటే అది చాలా ఈజీ జాబ్ అనుకుంటారు, but చాలా టఫ్ అండి.
ladies finger, cabbage,
చాలా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. అందులోని వాళ్ళు యాక్టివ్గా ఫుడ్ పెట్టి మొత్తం వాళ్ళని సెట్ చేసి అప్పుడు వన్ బై వన్ నేర్పిస్తూ ఉండాలి.
broccoli. చిన్నది బ్రోక్లీ, బ్రోక్లీ ఏదమ్మా? బ్రోక్లీ,
సో అదైతే ఈజీ టాస్క్ అస్సలు కాదు.
బ్రోక్లీ, క్యారెట్, తప్పు, క్యారెట్, క్యారెట్.
ఎవరైతే మామ్స్ ఉన్నారో ఆ కష్టం వాళ్ళకే తెలుస్తుంది. మనం నేర్పించాలి అనుకునే మూడ్లో మనం ఉంటాము, బట్ వాళ్ళు మెస్సీ మెస్సీ చేయాలి, గోల చేయాలనే మైండ్ సెట్లో వాళ్ళు ఉంటారు. బట్ చూసారు కదా, ఇక్కడ అయితే చూపిస్తున్నాను వెజిటేబుల్ ఫ్లాష్ కార్డ్స్. బట్ వాడికైతే ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళిపోతున్నాడు. సర్లే ఎక్కువ ఫోర్స్ చేయకూడదండి. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే నెమ్మది నెమ్మదిగా నేర్పించాలి. సో మనం ఇన్ని టాయ్స్ పెట్టి ఆడించిన తర్వాత మళ్ళీ వాటిని ఎలా పడితే అలా పాడేస్తుంటే అవి మిస్ అయిపోతూ ఉంటాయి. మళ్ళీ మంచిగా అన్నీ అరేంజ్ చేసుకుంటూ చక్కగా చూసాక నేను ఇక్కడ వాడు ఇది వాళ్ళ రూము, వాళ్ళ రూమ్లో వాళ్ళ కబోర్డ్లో మొత్తం ఏదైతే తీసి ఆడిస్తానో మళ్ళీ అట్లాగే అదే ప్లేస్లో పెట్టేస్తూ ఉంటాను. దానివల్ల మనం మంచిగా అరేంజ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు చూస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా నీట్గా అరేంజ్ చేస్తూ కూడా అలా అలాంటివి అలవాటు అవుతూ ఉంటాయి. సో నేను ఇదైతే రీసెంట్గా మా నిక్కీ గాడి కోసం తీసుకున్నాను, బట్ వాడైతే ఇంకా దీని మీద ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. చూసా కదా ఇక్కడ ఈ టూ కిందవి నేను ఏం పెట్టను, ఎందుకంటే చేతికి అందేస్తుంటాయి కాబట్టి పీకి పాకం చేసేస్తారు. సో ఏవైతే వీళ్ళు ఆడుతూ ఉంటారో అవి మాత్రమే ఆ టూ పెడతాను. ఈ లోపు వాడు యాక్టివిటీస్ అనేవి కంప్లీట్ అయినాయి, వీడికి ఫుడ్ పెట్టి పడుకోబెట్టాలి ఏదైనా ఫ్రూట్ ఇచ్చి. ఇక్కడైతే యాపిల్ కట్ చేసి వన్ పీస్ వాడికి చేతికి ఇచ్చి మిగతావి నేను మ్యాష్ చేసేస్తాను. అంటే ఈరోజు కొంచెం పేస్ట్ చేసేస్తున్నాను. సో ఒకటైతే వాడికి ఫ్రంట్ ఒక టూ టీత్ అయితే వచ్చింది, దానివల్ల కొంచెం తింటున్నాడు చేతికి ఇస్తుంటే. సో వీడికి ఇట్లా ఫింగర్ ఫుడ్ అనేది అలవాటు చేస్తూ ఉండాలి.
చిన్నోడు అమ్మ బాగుందా?
మనం వన్ ఇయర్ ప్లస్ పిల్లలకి ఫింగర్ ఫుడ్ అంటే కొంతమంది టెన్ మంత్స్ నుంచి కూడా ఫింగర్ ఫుడ్ అనేది తింటారు, బట్ మా చిన్నోడు అప్పుడు తినేవాడు కాదు.
చిన్నమ్మ చిన్నోడు.
వన్ ఇయర్ కంప్లీట్ అయినప్పటి నుంచి ఇప్పుడే కొంచెం కొంచెం తింటున్నాడు. సో ఇక్కడైతే యాపిల్ ప్యూరీ చేశాను. యాపిల్ వెంటనే కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది ఏంటో, అంటే నేను కట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది అందుకే. ఇక్కడ చూసాను నేను ఇట్లా వీడియో తీస్తున్నాను, సో చాలా ఫన్నీగా అనిపించింది. కారుతో చూడండి ఎంత బాగా ఆడుతున్నాడో.
వాళ్ళ అన్నయ్య ఉన్నప్పుడు ఇవన్నీ వాడికి ఇవ్వడు, దానివల్ల వీడు ఎప్పుడూ ఆడేవాడు కాదు. వాడు లేనప్పుడే వీడు ఇంత బాగా ఆడతాడు. వాడు ఉన్నాడు అనుకోండి, వాడిని వీడిని అస్సలు ఒక్క టాయ్ కూడా ముట్టుకోనివ్వడు. ఏంటో అన్నీ నాయే అన్నట్టు ఫీలింగ్లో ఉంటాడు. వాడి ఏజ్ అలాంటిది. సో నెమ్మది నెమ్మదిగా వాడు లేనప్పుడు ఆడేస్తూ ఉంటున్నాను. వాడు ఉన్నప్పుడు కూడా పక్క నుండి తప్పు అన్ తమ్ముడికి ఇవ్వాలి అట్లాంటివి ఇప్పటి నుంచే వాడికి అలవాటు చేయాలి, చూడాలి వాడు ఎప్పటికి నేర్చుకుంటాడు అనేది.
మా చిన్నోడు ఇప్పుడే చిన్న స్లీప్ అయితే వేస్తాడు. ఒక వన్ అవర్ కంపల్సరీగా డీప్ స్లీప్ వేస్తాడు. నేను ఇక్కడ క్లాత్ అయితే పెట్టాను, కంటిన్యూగా డైపర్స్ అనేది బెటర్ కాదు కాబట్టి. సో ఇక వన్ అవర్లో నా చకచక వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. వీళ్ళు బట్టలు ఉతకడం కానీ డిషెస్ కానీ, ఇంకా ఆల్మోస్ట్ కుకింగ్ మార్నింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా మిగతా వర్క్స్ అన్నీ ఇప్పుడే కంప్లీట్ చేసేసుకోవాలి. చకచక కంప్లీట్ చేసేసుకుంటే నేను ఇంకా ఫ్రీ అయిపోతాను. ఇంకా ఎడిటింగ్ వర్క్స్ కానీ వీళ్ళకి ఫుడ్ ప్లానింగ్కి ఏదైనా ఏ వర్క్ పెండింగ్ ఉన్నా ఇప్పుడే కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఇంకా కంప్లీట్ చేసుకుని వచ్చేస్తాను.
సో నాకు ఎట్లా ఉంటుందంటే ఇట్లా వీడితో ఇలా కంప్లీట్ అయింది, వీడిని పడుకోబెట్టాను అనేసరికి వీడు అంగన్వాడీ నుంచి వచ్చేస్తున్నాడు. సో డే అనేది నాకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనే ఫీలింగ్ వస్తుంది. మార్నింగ్ వాడికి నైన్కి పంపించి వాడితో ఇట్లా కుక్ చేసి అన్నీ వాడిని పడుకోబెట్టేసరికి వీడి టైం అయిపోతుంది, వీడు వచ్చేస్తున్నాడు, ఇంకా వీడితో సరిపోతుంది. సో నా డే లైఫ్ అనేది చాలా ఫాస్ట్గా చకచక అంటారు కదా, ఇంకా చాలా ఇంకా అట్లా పరుగులెడుతూనే ఉంటున్నాను. సో మనకి అయితే ఇక్కడ నువ్వు బాటిల్ తీసుకొచ్చావా, ఏమేమి తీసుకెళ్ళావు, ఏమేమి తీసుకొచ్చావు అని చెప్పి వాడితో కాసేపు నేను టైం స్పెండ్ చేసి మాట్లాడుతున్నాను. పిల్లలతో మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి, ఇంటరాక్ట్ అవ్వాలి. వాడు అక్కడి నుంచి వచ్చిన తర్వాత మనం మిస్ అవుతూ ఉంటాడు కదా, వన్ అవర్ టూ అవర్స్ ఎంతోసేపు ఈ చిన్న పిల్లలకి మిస్ అయ్యే ఫీలింగే వస్తుంది. సో ఆ మిస్సింగ్ ఫీలింగ్ పోగొట్టి మనం ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యి వాడితో ఎక్కువ మాట్లాడితే ఏంటి అంటే వాళ్ళు తర్వాత నుంచి అక్కడికి స్కూలింగ్కి వెళ్ళే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనేది నా ఫీలింగ్. సో వచ్చిన తర్వాత ఇంకా వాడిని అస్ వెంటనే లేపేస్తాడు, వాడిని అస్సలు పడుకోనివ్వడు. వీడు పడుకుంటేనే వాడు పడుకోవాలి, వాడు పడుకోలేనప్పుడు వీడిని అస్సలు పడుకోనివ్వడు. రాగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే వాడిని లేపేసి వాడితో ఇద్దరు బాగా కొట్టుకుని, నాకైతే ఇంకా ఇద్దరు ఎలా ఉ ఎలా కంటిన్యూ అవుతుంది లైఫ్ అనేది చాలా భయం వేస్తుంది వీళ్ళిద్దరిని, అంతలా కొట్టుకుంటారు ఇద్దరు. సో అట్లా ఏడ్చినా ఆ నిమిషమే వాడు చిన్నోడు కూడా అట్లాగే కొట్టేస్తాడు. సో మా చిన్నోడికి వన్ ఇయర్ దాటినప్పటి నుంచి ఇంట్లో ఏది అయితే వండుతున్నామో అదే పెట్టేస్తున్నాం ఇద్దరికి. మా చిన్ని అంటే కొంచెం స్పైస్ తగ్గించి, మా నిక్కీ టైం నుంచి మాకు అట్లా అలవాటు అయిపోయింది కొంచెం స్పైస్ తక్కువ తినడం. అంటే పిల్లల కోసం ఉన్నప్పుడు మేము స్పైస్ తగ్గించే తింటాము, లేదు మా సపరేట్గా పిల్లలకి సపరేట్గా ఉన్నప్పుడు కొంచెం స్పైస్ ఎక్కువ యాడ్ చేసుకుంటాము. ఇక్కడ ఇది వచ్చి మాకు బాగా నచ్చిన ప్లేస్ మా చిన్నోడికి మా పెద్దోడికి. ఇక్కడ కూర్చొని ఎక్కువ తింటూ ఉంటారు. అక్కడ చెట్లు అని ఉండడం వల్ల మాకు ఏది అనేది అక్కడ బాగా వస్తుంది. అట్లాగే కొంచెం బయట అవి చూసుకుంటూ తింటాడు.
సమ్టైమ్స్ ఎప్పుడైనా వీడికి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఇట్లా ఇక్కడ కూర్చోబెట్టి పెడతాను, లేనప్పుడు లోపలే కూర్చోబెట్టి ఎక్కువ పెడుతూ ఉంటాను. సో వాళ్ళకి పెట్టిన తర్వాత వాడు నిక్కిగడైతే అక్కడ తినేసి వస్తాడు. చిన్నోడికి పెట్టిన తర్వాత హ్యాపీగా వాళ్ళిద్దరు రిలాక్స్ అవుతూ ఉంటారు, లేదా ఆడుతూ ఉంటారు, టీవీ చూస్తూ ఉంటారు. ఈ టైంలో నేను హ్యాపీగా తినేసి ఇంకా ముగ్గురం కలిపి స్లీప్ వేసేస్తాము. ఇందులో మా హస్బెండ్ ఎక్కడ మిస్ అయ్యారంటే ఆయన డ్యూటీస్ వైజ్ బట్టి ఉంటుంది ఆయన రొటీన్ అనేది. ఇక్కడ వచ్చి ఈరోజు ఆయనకి మార్నింగ్ డ్యూటీ, మార్నింగే క్యారేజ్ పెట్టేశాను. సో ఆఫ్టర్నూన్ రాలేదు, అందుకే మేము మా స్లీప్ అయితే కంప్లీట్ అయింది. వీడికి ఆఫ్టర్నూన్ పడుకున్నప్పుడు క్లాత్ డైపర్ వేస్తాను కదా, సో అది ఫుల్ అయిపోయిందంట, లెగ్ అన్ని తీసేయమని చెప్తున్నాడు. ఇక్కడ సింపుల్గా స్నాక్ అనేది పెడుతున్నాను ఈ మధ్యన, ఎందుకంటే నైట్ ఫాస్ట్గా పడుకోబెట్టేస్తున్నాను, దానివల్ల డిన్నర్ కూడా ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. దానివల్ల వీళ్ళకి ఈవినింగ్ జస్ట్ ఫ్రూటే ఏది ఇచ్చినా ఒక టూ ఫ్రూట్స్ ఇస్తున్నాను. వాడికి బనానా, వీడికేమో ఆరెంజెస్ ఇచ్చాను. అది కాకుండా పపాయ కూడా ఉంది, అది కూడా వన్ వన్ పీస్ వీడికి కట్ చేసి ఇస్తాను, వాడికి మ్యాష్ చేసి ఇస్తాను. మా నిఖికాకి ఏదైనా డైరెక్ట్గా ఇచ్చేస్తే వాడు తినేస్తాడు, వాడితే ఏ ప్రాబ్లం లేదు. నాకు అదే అనిపిస్తుంది, ఇంకో టూ త్రీ ఇయర్స్ అయితే మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరు తినేస్తారు, నాకు చాలా పని అనేది తగ్గుతుంది అని చెప్పేసి. ఈవినింగ్ లోపు మా హస్బెండ్ కూడా వచ్చారు. ఈ లోపు ఏంటంటే మా ఇంటి ఎదురుగుండా పాప అంటే సింధు బర్త్డే రోజు డాడీ వర్క్ మీద బయటకు వెళ్ళారు, సో మిస్ అయ్యింది. అందుకే అందుకే కేక్ తెప్పించి దానికోసం కేక్ అనేది ఇంట్లోనే కట్ చేయించాము, చిన్న కేక్. ఇక్కడ ఏంటంటే మా నిక్కిగాడు కేక్ ఇంట్లో పెట్ తెచ్చాము, ఎవరి బర్త్డే అయినా వాడికి అనవసరం, వాడే కేక్ కట్ చేయాలనే ఫీలింగ్లో ఉంటాడు. సో చూసారు కదా, ఈ ఈ లోపు వాడు కట్ చేసేస్తున్నాడు కేక్. పాప నిక్కిగాడికి ఈ మధ్యన అన్నీ తెలుస్తున్నాయి, ఎవరు ఏం చేస్తున్నారో అదే చేద్దామని ఫీలింగ్లో ఉంటున్నాడు. సో ఇక్కడ మేము పెట్టామని చెప్పి వాడు కూడా ఎంత క్యూట్గా పెట్టాడో చూడండి. పిల్లలతో అయితే కేక్ కటింగ్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత మేమైతే ఇప్పుడు డీమార్ట్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ కేక్ ఎక్కువ పెట్టట్లేదు మా నిక్కిగాడికి, ఎందుకంటే క్రీమీ క్రీమీగా ఉంది ఈరోజు కేక్. ఏంటో పైన అంతా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ క్రీమ్ క్రీమ్తోనే నిండిపోయింది. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కేక్ కట్ చేసేసి డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా పెద్దోడిని తీసుకురాలేదు, చిన్నోడిని తీసుకొచ్చాము. వాడు కూడా మామూలుగా అల్లరి చేయలేదు. ఎందుకు వచ్చామంటే మేము ఈ మినీ టేబుల్ ఫ్యాన్ తీసుకోవడానికి వచ్చాం. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు చూసాము, బట్ తీసుకుందాం అనుకున్నాం కానీ అంత నీట్ కాదులే అని చెప్పి తీసుకోలేదు. బట్ సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది, అప్పుడప్పుడు పవర్ కట్ అనేది జరుగుతుంది. ఆ టైంలో పిల్లలు స్లీప్లో ఉన్నదనుకోండి వెంటనే క్రాంకీ అయిపోయి లేసిపోతున్నారు. సో అందుకే ఆ ఇబ్బంది దానికోసం వచ్చి మళ్ళీ వచ్చి తీసుకున్నాము. ఇది ఛార్జింగ్ ఫ్యాన్. సో బాగా అంటే లైట్ ఉంది, అదేవిధంగా ఫ్యాన్ కూడా బాగుంది. ఇక్కడ వాళ్ళు ఛార్జింగ్ ఎప్పుడు వరకు పనిచేస్తుంది అనేది డీటెయిల్స్ అనేది రాసి ఉంది. సో నేను వెళ్ళేటప్పుడే కుక్ చేసి వెళ్ళాను, సింపుల్గా బిర్యానీ, వెజిటేబుల్స్. సో వచ్చిన రాగానే అంటే బయట కూర్చోలేకపోయాము, ఏసీ వేసుకుని ఆ చిన్న ప్లేస్లోనే రూమ్లోనే అడ్జస్ట్ అయిపోయి నలుగురు అంటే చిన్నోడికి అయితే అవి ఏదే ఫుడ్ పెట్టేశాను. సో మేము ముగ్గురం కొంచెం తినేసి ఇంకా మా డైలీ రొటీన్ అయితే ఇట్లా కంప్లీట్ అయింది. తర్వాత స్లీప్ అంతే. Thank you for watching. Bye.